ఎన్నికల అనంతరం మంచిర్యాల జిల్లాలో మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాలు మొదలయ్యాయి. ఇప్పటికే మంచిర్యాల మున్సిపాలిటీని కైవసం చేసుకున్న కాంగ్రెస్ నస్పూర్ మున్సిపాలిటీ పీఠం సైతం హస్తగతమైంది. డిసెంబర్ పద్దెనిమిదిన మున్సిపల్ చైర్మన్ కు వ్యతిరేకంగా పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మంచిర్యాల కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. పదిహేడు మంది కౌన్సిలర్లు అవిశ్వాస సమావేశానికి హాజరయ్యారు. మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు సభ్యులుగా ఉండగా, ఇక ప్రిసైడింగ్ అధికారి రాములు ఆధ్వర్యంలో జరిగిన అవిశ్వాస తీర్మానంలో పంతొమ్మిది మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు, ఇద్దరు సిపిఐ కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. దీంతో ప్రిసైడింగ్ అధికారి అవిశ్వాసం నెగ్గినట్లు తెలిపారు. దీంతో నస్పూర్ మున్సిపాలిటీ హస్తగతమైంది. ఆరుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఈ అవిశ్వాస తీర్మానం ఓటింగ్కు గైర్హాజరయ్యారు.
సభ్యులు మా ప్రియతమ నాయకుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశానుసారం గత నెల మేము నస్పూర్ మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. అందుకు గాను ఈరోజు మా ఈ నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన అవిశ్వాస తీర్మానాన్ని ఆర్డీఓ గారు ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో నాతో పాటు మా మిగతా కాంగ్రెస్ కౌన్సిలర్లు, అదేవిధంగా సిపిఐ కౌన్సిలర్లు అందరూ కూడా ఈ అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలపడం జరిగింది. ఆర్డీఓ గారు ప్రకటించారు ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గిందని. ఈ యొక్క అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపినటువంటి నా తోటి కౌన్సిలర్లందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి నస్పూర్ మున్సిపాలిటీలో గత పాలనలో అనేక అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి, అవినీతి పాలన జరిగింది. అలాంటి అవినీతి పాలన ఉండొద్దని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మేము కౌన్సిలర్లం అందరం ఒకటై ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని మేము పెట్టడం జరిగింది. అదేవిధంగా అవిశ్వాస తీర్మానంలో మేము నెగ్గినాం. ఖచ్చితంగా రానున్న కాలం తక్కువైనప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కౌన్సిలర్లందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా నస్పూర్ పాలకవర్గంలో అవిశ్వాస తీర్మానం ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అందులో కాంగ్రెస్ పదిహేడు, సిపిఐ రెండు, మొత్తం పంతొమ్మిది మంది సభ్యులతోటి ఈరోజు పాలకవర్గ సమావేశం జరిగింది. దాన్ని ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ గారు పాల్గొని ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం వల్ల పదిహేడు మంది కాంగ్రెస్ సభ్యులు, ఇద్దరు మేము ఇద్దరం కలిస్తే మొత్తం పంతొమ్మిది మందితోటి ఈరోజు అవిశ్వాసం ఆమోదం తెలపడం జరిగింది. ఇండియా కూటమిలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ రాష్ట్రంలో కానీ మతతత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఏర్పడ్డటువంటి ఇండియా కూటమిలో భాగంగా సెక్యులర్ పార్టీల అవసరం ప్రజలకు, ప్రజాస్వామ్య సమస్యల పరిష్కారానికి ఇండియా కూటమి పనిచేస్తుందని, అందులో భాగంగానే ఈరోజు నియంత ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ప్రజలు దూరం పెట్టారు. అందులో భాగంగా ఈరోజు నస్పూర్ పాలకవర్గంలో ఉన్నటువంటి దాన్ని కూడా ఇండియా కూటమిలో భాగంగా సెక్యులర్ పార్టీల అను కనుసన్నలలో కమ్యూనిస్టు పార్టీ, కాంగ్రెస్ కలిసి ముందుకు పోతుందని, అదేవిధంగా నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఐ కాంగ్రెస్తో కలిసి పనిచేస్తూ ఈ నస్పూర్ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం రేపు జరగబోయేటువంటి చైర్మన్ ఎన్నిక కూడా సహకరిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఈ నస్పూర్.